నలుగురు అక్క ఎల్లళ్ళు పుట్టుపూసాలు అటువంటి పట్టంగీలు పట్టుకొని మరి కాళ్ళ కడియాలు పట్టీలు పట్టుకొని అమరసింగు నగరం వచ్చిర్రు. అమరసింగు నగరం వచ్చే వరకు బయటోజు బంగుల ముందు అటువంటి అరుగు మీద ఆ బిడ్డను పట్టు చీరలు చింపి పొత్తులు వరిసి అటువంటి పొత్తులు ఆ బిడ్డను వండేసి ఆ తల్లి వంటశాలలో వంటలు తయారు చేస్తాంది. వాళ్ళు అన్ని పట్టుకొని ఇంటికి వచ్చిన వాళ్ళు నలుగురు అక్క ఎల్లళ్ళు వాడి విల్ల వండుకున్నా తొట్టే కాడికి వచ్చనే. తొట్టెలోనే ఉన్న బిడ్డ ఆట ఆట ఆడుకుంటుంది, కిలకిల కిలకిల నవ్వుతున్నది. ఆ బిడ్డను ఎత్తుకున్నారమ్మా.
నాకే నాకే నాకే
నాకియే నాకియే లంగముండ నాకియే నాకి అని
కందాలు రెడీ అయ్యి, సీసాలు రెడీ అయ్యింది, కందాలు రెడీ అయ్యింది.
మరి తోడు
గుంజుకోవాడుతీవి. ఆ అత్త అత్తనే గుంజుకుడా నీ ఆడవాని నీ కళ్ళు మండ. మనం తెచ్చింది గా పట్టంగిలు ఎత్తా,
ఇగో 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 ఏయ్ అంగి తొడుగు లాగు తొడుగు
అంగిదాడు
పట్టంగిలు ఎత్తా, పుట్టుకు సాలి ఎత్తా అని అటువంటి అడవిలను ఎత్తుకొని నలుగురు ఒక్క ఎల్లళ్ళు ఆ అడవులను ఎత్తుకొని ధన అర్థం మరి మాత్రం అనగా పట్టంగి వేసిర్రు. పుట్టు పూసాలు మాత్రం అనగా చేతులకు చుట్టిండ్రు. మరి జిట్టు సుక్క కాటికి పెట్టిండ్రు. మరి నలుగురు ఒక్క ఎల్లళ్ళు ఆ బిడ్డకు మాత్రం అనగా జిట్టు పూసలు కట్టిండ్రు.
జిట్టు పూస కట్టి
జిట్టు పూసలు కట్టి కాళ్ళ కడియాలు పెట్టి కాళ్ళకు పట్టీలు చుడతారు. నావు కాళ్ళకు పట్టీలు చుట్టి వాళ్ళు తెచ్చిన అన్ని ఆడవిల్ల మీద ధరించినారు. ధరించి ఎడవంటి ధరించిన వరకల్లా అడవిల్ల చూడు కేవు కేవని కేవు కూతులేస్తా అంటే ఆ నలుగురు కంటే అందరికంటే పెద్దది అడవిలను ఎత్తుకొని మురిసి ముద్దా పెడతాదమ్మా. అమ్మా మురిసి ముద్దు పెడతాదమ్మా రామ రామ.
నాకే
మురిసి ముద్దు పెడతాంది, సంబరపడుతుంది, కిల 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 నవ్వుతాంది. అగో అటువంటి సంబరపడతా అంటే సంతోషపడతా అంటే అగో అటువంటి మాత్రం అనగానే ఆడపిల్ల క్యావు క్యావు అని క్యావు కూతలేస్తా అంటే ఆ పిల్ల నీ చేతులుంటే ఎడతాంది ఇటు అని ఇంకొకటి గుంజుకుంటాంది.
ఇది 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 నేను ఎత్తుకుంటా. అబ్బో అబ్బో, నా బంగారమే, నా బంగారమే, నా నానిరా.
ఓముండ
నువ్వు నాకు పుట్టేదంటే బిడ్డో, నేను మంచిగా సాదుకుంది బిడ్డో. చో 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 చో, ఏడవకురా ఏడవకురా, నేను నీకు పిన్నిని అవుతారా. చో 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 చో, ఏడు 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 ఏడు
మళ్ళీ రెండో ఎత్తుకొని అటువంటి
లంజమన్నా మీరే సంబరపడతారా? నాకు పిల్లలే లేరా, నేను సంబరపడద్దా అని ఒకళ్ళ చేతులకే ఒకళ్ళు గుంజుకుంటానులే.
నాగే
నా గడపల పుట్టబోది బిడ్డ, మా ఆరాలు కడపల ఉడితే మేము నలుగురు అక్క ఏళ్ళ ఒక్క తల్లి పిల్లలు మా గర్భాలు ఉట్టే ఉంటే ఎవరికన్నా ఒక్కలకు ఉట్టేది ఉంటే పనివీని బొమ్మల కంటి పాపోలే రాదుకుందు.
నాకి నాకి నాకి
మా ఆరాలకు ఒక్కదానికే నువ్వు ఉడితే మా భర్త నలుగురిని చేసుకుంటే పుట్టలేదని మమ్మల్ని ఎంత ఎగ్గన పెడతాడా? నేను ఎత్తుకుంటానంటే నేను ఎత్తుకుంటానని ఒకరు చేతులు ఒకరు గుంజుకుంటారే.
నాకి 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 నాకి
నేను ఎత్తుకుంటలే, నేను ఎత్తుకుంటలే, నేను ఎత్తుకుంటలే, నేను ఎత్తుకుంటా.
నాకే నాకే నేను ఎత్తుకుంటా.
నేనెత్తుకుంటా నేనెత్తుకుంటానని అటువంటి నలుగురు ఒక ఒకల చేతులకి వెళ్ళి ఒకరు గుంజుకుంటా అంటే వంటశాలలో ఉన్న ఆ తల్లి అమరవతి శవన పెట్టింది.
డౌన్ డౌన్.
నా బిడ్డ ఎందుకు ఏడుతుందని బిడ్డ ఏడుపు శవన పెట్టి ఇంటికి వెళ్ళి ధనాధన బయట గురికొచ్చనమ్మా.
నాకి నాకి
బయట గురికొచ్చే వరకు వాళ్ళు ఒకల చేతులకి వెళ్ళి ఒకరు గుంజుకుంటారు.
నాకి నేను ఎత్తుకుంటా, నేను ఎత్తుకుంటా.
అపకారముండొచ్చి నా బిడ్డను ఏడిపిస్తారు అని గిద గిద ఊరికి వచ్చి వాళ్ళ చేతులకి వెళ్ళి బిడ్డను తీసుకున్నది నావు. నా బిడ్డను అటవలు ఇటవలు పట్టు గుంజితే కాలు ఒక చేతులు పేగులయ్యా వీళ్ళ మీద మా నువ్వే గొడ్డులు అంజలు నా ఇంటికి వచ్చిర్రు. ఆ దిక్కు వల్ల అంజలాల ఈ పుట్టు కూసాలు ఎక్కడి, ఈ కాళ్ళ
శివ శివ అక్క
ఆగు ఎట్లా
కడియాలు ఎక్కడి, కాళ్ళ పట్టీలు ఎక్కడి, ఆ ఇవ్వాన్ని ఎక్కడి, నా బిడ్డ
మేమే తెచ్చినాం అక్క, మేమే తెచ్చినాం అక్క.
మీరు పెట్టిర్రా? అయ్యో అక్క అనగానే ఇక్కడ చల్లబడతానా? అదే గొడ్డులు అంజలారా నీ పుట్టు పూసలు పాడవాడా, నీ పట్టంగిలు పాడవాడా అని అగో వేసిన పట్టాంగి సిరపుర సిరపుర దింపి నాలుగు వారేసింది. అగో అటువంటి పుట్టు కూసాలు దింపి నాలుగు వారేసింది. జిట్టు పూసలు దింపి కింద వారేసింది. కాళ్ళ పట్టీలు కాళ్ళ కడియాలు తీసి నాలుగు కొట్టింది.
ఏందక్క మేము ఇంత సంబరం కొద్దీ బిడ్డలు దొరికితే అన్ని మా సొమ్ములన్నీ సోందరన్నీ పట్టుబట్టలన్నీ కింద వారేస్తాను, సొమ్ములు సవర్లన్నీ కింద వారేస్తాను. ఎందుకక్క మేము ఏమన్నా సొమ్ములు తేలేదా, సోందం తేలేదా, ఎందుకు వారేస్తాను అక్క మేము తెచ్చిన సొమ్ములు?
ఏంటి మీ సొమ్ములా? ఓ మీ సొమ్ములు పాడడం మీ మీద మా అన్ను వస్తే ఆ ఈ పుట్టు పూసాలు పుట్టాంగీలు నా బిడ్డకు తలగ పెట్టిరేమే, నా బిడ్డకు తొడిగిర్రేమే. ఈ పాడవడని అరికాల కింద వేసి అంత సిరపుర నలిసి అరికాల కింద వేసి నలిసింది. అపకారులు అంజలారా, పిలువని పెళ్లి ఎయ్యనిస్తారు. మీకేమైనా ఉత్తరంలో పంపినావానే, మీకేమైనా పత్రంలో పంపినావానే? మీరు గొడ్డులు అంజలు, మీరు వచ్చి నా బిడ్డను ఎత్తుకుంటే మీ నీడ నా బిడ్డకు వర్ధరకు నా బిడ్డ గొడ్డుది అవుతుంది. మీకెవరు మతలావు చేసిర్రే? నా మొగుడు మతలావు చేసిండా, రమ్మని మతలావు చేసిండా, నేను ఇట్లా మతలావు చేసిండా, మనుషుల తోలినామా మీ ఇంటికి ఏమన్నా? ఎందుకని మీరు వచ్చనే రామో రామ రామ,
మీరు
గొడ్డులంజలు మీరు ఉన్నారు రామో రామ,
అక్క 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 అక్క
గొడ్డులంజలు మీరున్నారు. మీ మీద మా అన్ను వస్తే
అక్క కొట్టకక్క, అక్క
అక్క అక్క
లంజలారా
కొట్టకక్క,
కొట్టగక్క
ఎందుకు వచ్చిర్రే, ఎందుకు వచ్చిర్రే గొడ్డు లంజలు
కొట్టకక్క, కొట్టకక్క, పిలిస్తేనే అత్తలేరు, పిలిస్తేనే అత్తలేరు ఒక్కొక్కరు, పిలిస్తేనే అత్తలేరు ఒక్కొక్కరు.
ఎందుకు వచ్చిర్రే? ఒక్కొక్కరు మాకు బిడ్డ పుట్టింది పురుడు పుణ్యం అంటేనే పిలిస్తే కూడా అత్తలేరు.
పిలవకుండా మీరు ఎట్లా వచ్చారు?
ఒక్కొక్కరు ఇంటికి 10 సార్లు వేనా ఇవ్వ అత్తలేరు. పిలవకుండా పిలువని పెళ్లి అయ్యని ఇస్తారు. మీరు ఎందుకు వచ్చిర్రే? గొడ్డులు అంజలాల ఏం పనికి వచ్చిర్రే? మీ నీడు నా బిడ్డ పడితే నా బిడ్డ గొడ్డుది అవుతుంది. ఎందుకు సిగ్గు లేదే?
పెడి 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 దెబ్బలు కొడతన్నవా,
అక్క పోని
ఎందుకు వచ్చిర్రే?
మమ్మల్ని కొట్టనాయమేనమ్మా.
పందికొక్కున్నట్టు నావు లంజ పదగడ్డెవల.
గుండె పాల్జీ గుండె పాల్జీ.
మేము కొడుకులు లేక బిడ్డలు లేకనే అక్క, నీ కన్న కడుపు కాశపడ్డావమ్మా, నీ కన్న కడుపు కాశపడ్డావమ్మా. అక్కరావే అమరావతి దేవా, కాదంటే కాళ్ళు మొక్కెదా. నువ్వు అన్నా గొడ్డోళ్ళవే, నువ్వు అనుకున్నా గొడ్డోళ్ళవే అక్క. మేము ఏ దేవుని గుళ్ళె మన్ను పోసినవో, ఏ దేవుని గుళ్ళె దుమ్ము పోసినవో అక్క, అందరికి ఇచ్చినట్టు మాకొక్క కొడుకుని ఇచ్చిన మేము గొడ్డోళ్ళం కాకపోతే అవ్వా. అందరికి ఇచ్చినట్టు మాకొక్క బిడ్డనిచ్చినా మేము గొడ్డోళ్ళం కాకపోదువే అవ్వా. మా పుట్టుకూసాలు పట్టంగా రాకలు కంటెలు కడియాలు ఇంటి మీరు గొడ్డోళ్ళే మీ నీడ మా బిడ్డ వీణ వారద్దని అవ్వా.
ఓరి పాడువాడా,
ఎడవ కాలుతో నడిగిన పెడి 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 దెబ్బలు కొడతానమ్మా. మేము కొడుకులు లేక బిడ్డలు లేక నీ కడుపు కాశపడ్డావక్క. నువ్వు కాదంటే ఏడబోతావక్క, నువ్వు కాదంటే ఏడబోతావక్క. ఓ అక్క అమరావతి దేవా, అక్క మా భరతత్తనంటే మేమెంతో సంబరపడ్డాము, మేమెంతో సంతోషపడ్డాము
ఎవరన్నా ఉత్తరాలు పంపిర్రు ఎవరన్నా?
అక్క. ఏనుగలో వెయ్యిళ్ళు పీనుగలో రత్తిల్లని మమ్మల్ని వెనకెంతమంది ఎక్కిరిస్తారో, ముందటెంతమంది ముచ్చట పెడతారో. నీ ఇంటికాడ ఉండి 4 రోజుల పాటు నిన్ను నడుచుకొని నీ బిడ్డ నడుచుకుంటే యారాలు ఇంటికి పోయి 4 రోజులు ఉండొచ్చిర్రని లోకం అందరు అనుకుంటారు. అట్లా మా ప్రేమ తీరుతుంది అక్క.
ఆగురే ఆగురే, నా ఇంటికి ఎందుకు వచ్చిర్రు, ఎందుకు ఎడతారే?
4 రోజులు ఉంటారు.
4 రోజులు ఉంటారు. మీరు వచ్చిందే ఇస్తాము మా ఇంటికి, నా ఇంటికి రానే రావద్దు మీరు అసలు లెక్క అయితే. 4 రోజులు ఉంటారు. గొడ్డు లంజలాల చెప్పరేమో ఎవరు సప్పుడు చేస్తలేరు. ఈ లంజలు ఎవరైనా ఉత్తరం పంపిర్రా? నా ఇంటికి ఎందుకు వచ్చినాడు చెప్పుర్రి. లంజ ఎందుకు వచ్చిర్రే మీరు?
అక్క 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 అక్క
నా ఇంట్లో ఉండద్దు. ఇగో నన్ను కంటూ ఏకురు మీరు అద్దె పాలు కాకురు మందనా సౌతులు అనుకుంటారు. లంజలాలు ఇంటికెళ్ళి బయటికి వెళ్ళుర్రి, ఇంటికెళ్ళి బయటికి వెళ్ళరా రామో రామా,
పోతా కొట్టుతా
మా ఇంట్లో ఉండరాదు మా రామో రామా.
ఆ మెడల వీర చెయ్యేసనే రామ ఓ రామ రామ, వెళ్ళ దొబ్బ పట్టనే రామ ఓ రామ, బడువా జాతులంజలు రామ ఓ రామ రామ. గొడ్డులంజలారా నా ఆకిట్లుండకురు, మీరు ఎట్లా వచ్చారో గట్ల మీ ఇంటికి మీరు వర్రి, నా ఇంటి ముంగడ కనబడద్దు మీరు.
ఇంతకెళ్ళి బయటికి వెళ్ళమని బయటికి వెళ్ళ కొట్టి చీపురుగడ్డతోటి బెడిబెడి బెడిబెడి దెబ్బలు కొట్టింది కాదు నావా. ఇంతకెళ్ళి బయటికి వెళ్ళగొట్టి తలపేసుకున్నది. ఓ అమ్మా, మన భర్త తనన్నప్పుడు మన భర్తనన్న రానియకపోతే
నాన్న వస్తున్నాడా? నాన్న వస్తున్నాడా?
నలుగురక్క ఎల్లల్లో ఎంతో సంబరపడ్డాము, ఎంతో సంతోషపడ్డాము. అక్క కంచేంది మనం కంచేంది పిల్లలు అనుకున్నాము. మన అక్కగన్న పిల్లలని ఎత్తుకుంటే మళ్ళా పెడిపెడి పెడిపెడి దెబ్బలు కొట్టేనే. అయ్యయ్యో పరందమా, అమ్మ రామవే రాఘవ రామ. నలుగురక్క ఎల్లల్లో అమ్మ రామవే రాఘవ రామ. నలుగురక్క ఎల్లలు అనుకున్నారు. మన అక్క కొట్టింది, మన అక్క తిట్టింది, ఇక మన ఇంటికి మనం వెళ్ళిపోదామని ఆ ఒల్ల ఒల్ల ఎద్దుకుంటా ఒల్ల ఒల్ల ఇంటికి ఉన్నారమ్మా. రామవే రాఘవ రామ. ఇద్దరా నలుగురక్క ఎల్లళ్ళు కలకల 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 కన్నీరు తీసుకుంటా కొత్త రాజుల పట్నం చేరవత్త ఉన్నారట. నడిగల వల్ల నిలబడ్డడి రాజు ధన సూర్య మహారాజా. ఏందని చెలి ఇంద్రవతి చంద్రవతి ఏమో నవ్వుకుంటారా అన్న ఏడ్చుకుంటా వస్తారేందే?
ఓ ఏంది ఏంది? ఓ ఏందయ్యా ఏంది నవ్వుకుంటారా అన్న
అటు పోయి ఇటే మరి వస్తారు ఏందే?
అటు పోయి ఇటే మరి వస్తారు అంటే ఏం చెప్పు అంటావు, ఏం చెప్పు అంటావు? నువ్వు మంచిగా వెనక మేము దెబ్బలు పడదామా, మేము దెబ్బలు పడదామా? మాకు పోరగాళ్ళు పుడితే, మాకు పిల్లలు పుడితే మేము పోదామా, దాంతో దెబ్బలు పడతాం మేము అట గొడ్డులంజలమాట. మేము ఏ సంప్రదాయం ఉన్నదా? మేము పుట్టుపూసలు, పట్టాంగీలు, జిట్టు పూసలు, కాళ్ళ కడియాలు, కాళ్ళ పట్టులు ఇవన్నీ పట్టుకొని పోయి నీ అన్న బిడ్డ తొట్టిలో అన్నది పండేసింది. అయ్యో మా బిడ్డ మా బిడ్డ మా బిడ్డ అని మేము ఎంత సంబరపడితే అని ఉన్నదా? మేము పోయి ఎత్తుకొని పట్టాంగి వేసి పుట్టు పూసలు తొడిగి ఓ జిట్టు పూసలు కట్టి కాళ్ళ పట్టీలు దుచ్చి కాళ్ళ కడియాలు ఎత్తే ఉన్నది. ఓ నీ వదినే, నీ వదినే అమరావతి ఓ ఇంట్లోకెళ్ళి ఉర్రిగా వచ్చింది. నీ ఇంట్లోకెళ్ళి ఉరికి వచ్చి గొడ్డులంజలాలా నా బిడ్డని మీరు ఎట్లెత్తుకున్నారే? ఈ పుట్టుపూసలు, పట్టాంగీలు, జిట్టు పూసలు, ఈ పట్టగోల్చులు, కాళ్ళ కడియలు ఇవి ఎందుకు తెచ్చిర్రే? సిల్వర్ పెళ్లికి ఎయ్యనిస్తారు అన్నట్టు మీరు ఎందుకు వచ్చిరా అని అవన్నీ సిరపొర సిరపొర గుంజ అన్ని తీసేసి నేల గొట్టి అరికాల కిందేసి నలిచి లంజలాలు మీరు గొడ్డు లంజలే, మీరు ఎందుకు వచ్చిన నా బిడ్డ మీ నీడ నా బిడ్డ వారితే నా బిడ్డ గొడ్డుది అవుతుంది, మీరు ఎందుకు వచ్చినట్టు కొట్టరాని దెబ్బలు వచ్చి అనరాని మాటలు అని మమ్మల్ని కొట్టి తిట్టి ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొచ్చింది. అంతే మీ అన్న మీద మీ వదిన పంచాయతీ పెడతావా పెట్టవా చెప్పు. అవునా చెప్పరేమల్లా? పంచాయతీ పెడతావా పెట్టవా చెప్పు.
మీ అన్నను మీ వదినను పిలిచి నలుగురిలో పిలిచి నా పెన్నల కట్ల ఎందుకు అన్న పంచాయతీ పెడుతున్నావు, ఉంటాం, లేకుంటే మా ఇంటికి మేము వెళ్ళిపోతాం, ఇక మేము ఉండమయ్యా, అస్సలే ఉండం, మా ఇంటికి పోతాం ఇక.
మమ్మల్ని గన్ని దెబ్బలు కొట్టినాక గన్ని మాటలు అన్నా గెట్ట సంసారం చేస్తావు చెప్పు.
నీ సంసారం
షాయి తాగురు, షాయి తాగురు.
ఓ చెల్లె,
నీ సంసారం వచ్చిన సాడు అయ్యా ఇంకుంటానా నేను? నేను ఉండను ఉండా.
శ్రీహరి రాఘవులే సీతారాముడా రఘురామచంద్రవేరి అయ్యో రామోజరా. మరి పిల్లగా, మరి రోజు రామయ్యపల్లి గ్రామంలో జరిగే పండుగ మరి బోడ లచ్చవ్వ గారు మరణించిన సందర్భంగా దినవారం రోజునాడు తన ఆత్మశాంతి కొరకై ఈ రోజు ఈ కథ చెప్పించేడు దాతలు మరి మరి ఆత్మగల్ల బిడ్డ కొమలవ్వ,
బిడ్డ కుమలవ్వ,
అల్లుడు కీర్తిశేషులు మరి రామచంద్రు,
మరి అల్లుడు కీర్తిశేషులు రామచంద్రు,
మరి మనవడు రాజ్ కుమార్,
మరి మనవడు రాజకుమారు, మనవడు రాకేషు.
మనవడు రాకేష్, మరి వీళ్ళు కథ చెప్పించిన దాతలు గింతమంది. మరి ఆత్మగల్ల బిడ్డ కుమాలవ్వ తల్లి అమ్మా లక్ష్మి, నువ్వే తొవ్వల పోతివే, నువ్వు లేను నీ ఇల్లు చిన్నవాయన. అమ్మా నన్ను కన్నవు నా రాధ కనుకుంటా నువ్వు అడవిలిల్లు కట్టుకున్నవా తల్లి లక్ష్మి. ఈ లోకం వదిలిపెట్టి ఏ లోకం పోతివే తల్లి. ఓ లక్ష్మి, నా తల్లి లక్ష్మవ్వ, నువ్వే లోకం వెళ్ళిపోతివి తల్లి. నీ చిన్నారి మాటలే అమ్మా చింత పువ్వుల సాయనవో, బంగారి మాటలు తల్లి బంతి పువ్వుల సాయనవ్వా. తల్లి లక్ష్మవ్వ, గంగా ఓ శివలింగా, అయ్యో గంగా ఓ శివలింగ, అయ్యో గంగా ఓ శివలింగ, ఇయ్య పొంగుతో నచ్చింది గంగా, ఇయ్య పగటీలు కొట్టింది ఎండ, ఇయ్య ఎండల్ల వానల్ల బండి, బండిలో లక్ష్మవ్వ, ఇయ్య మీ తల్లి లక్ష్మవ్వ, ఇయ్య ముందెళ్ళి పోవంగనా, ఇయ్య బండిలెళ్ళి పోంగనా, ఇయ్య బండి గడ్డ వచ్చనా, ఇయ్య నీ బిడ్డ కోమలవ్వ, నీ అల్లుడు రామచంద్రు, నీ మనవడు రాజకుమారు, నీ మనవడు రాకేషు, ఇయ్య నీ గడ్డ వచ్చినారు. అయ్యో మాయమ్మ, ఇయ్య మాయమ్మ లక్ష్మవ్వ, నువ్వు ఘాటేడు పోతున్నవే, ఇయ్య నీ ఇల్లు గాడున్నది, ఇయ్య నీ జాగ గాడున్నది, కట్టిన ఇల్లు ఇడిసి, నువ్వు కన్న పిల్లలు ఇడిసి, నీ కొడుకులా వదిలిపెట్టి, నీ బిడ్డను వదిలిపెట్టి, నీ మనవలు మనవరాళ్ళు, ఇయ్య నీ భర్తను వదిలిపెట్టి గాడేడు పోతున్నావో. గాడేడు పోతున్నవే, ఇయ్య నువ్వు తిన్న కంచ విడిసి, నువ్వు పడుకున్న మంచ విడిసి, నువ్వు గాడేడు పోతున్నవే. అయ్యో నా బిడ్డ రావే, ఇయ్య నా బిడ్డ కోమలవ్వ, నా అల్లుడా రామచంద్రు, నా మనవడా రాజకుమారు, నా మనవడా రాకేషు, బిడ్డ నేను వెళ్ళిపోతా ఉన్నా, నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి, నన్ను పాడల్ల వండబెట్టి, ఇయ్య నలుగురు ఎత్తుకొని నన్ను 10 మంది మొత్తుకుంటా, నన్ను కోటింటి కొత్తతోటి, నన్ను శాలింటి బట్టతోటి, ఇయ్య మాదిగింటి దప్పుతోటి, నన్ను దాయాన దప్పులరా, నన్ను సొన్నాయి సప్పులరా, నన్ను మీరంతా కలిసినారా, నన్ను దింపుడు గల్లాల కాడా ఇయ్య నన్ను కింద దించినారో, నా సెవుల్ల నోరు పెట్టి, నా నోట్ల నోరు పెట్టి, నా బిడ్డ కోమలవ్వ అవ్వాని పిలిచినావా.
అవ్వాని పిలిచినావా, నువ్వు పిలిచిన పిలుపులైనో ఇయ్య నాకన్న పాయ బిడ్డ, నేనెళ్ళిపోతయున్నా. ఇయ్య రేపు తెల్లవారితే ఏడోళ్ళు వాడబోతే ఇయ్య నా ఇల్లు చిన్నవో బిడ్డ, నా జాగ చిన్నవో, ఇయ్య నేనెళ్ళిపోతయున్నా. నన్ను అంత పాపము దేవుడు ఇందరిని ఎడవాపెనా, ఇందరిని ఎడవాపెనా. నేను పండుగ వచ్చిన రాను బిడ్డ, నేను పబ్బం వచ్చిన రాను బిడ్డ, మనవరాళ్ళ ప్రేమకైనా నేను మనవాళ్ళ ప్రేమకైనా ఇయ్య నేనల్ల నోసుకోలే, నేను లేనాను బిడ్డ, మా అవ్వ లేదాను, నిన్ను కన్న తండ్రిని నీ తండ్రిని మరవబోకు. నెలకొక్కసారి వచ్చి తండ్రిని చూసిపోవే, మీ అయ్యను చూసిపోవు, మా నాయనున్నాడాను నువ్వు మరసల్ల ఉండబోకు. నెలకొక్కసారి వచ్చి నువ్వల్ల చూసిపోవే బిడ్డో.
అరే రే రే.
మా బిడ్డ కోలవు, మీ నాయనను నీ చేతులు పెట్టిపోతాను బిడ్డు. నా సావు మతలావు నీకు తెలవంగనే కోమాలవ్వ, నువ్వు ఏడవాడల పొన్న ఏడుచుకుంటూ వచ్చి బిడ్డు, నా ఎదవీన వాడేవ. అవ్వా లక్ష్మి, నీ బిడ్డ నచ్చింది, నాతోటి మాట్లాడే అవ్వా అని నా తలాపుర ఉరుచుండి నువ్వు వల్లెత్తుకుంటా నా మీద పడి ఏడితే బిడ్డో, నీ ఏడుపు లోకులు చూసి బాధపడ్డరావా. మా అవ్వ లేదు మా నాయన ఉన్నాడని బిడ్డో, మీ తండ్రిని మరచుండకే కొమలవ్వ. మీ తండ్రిని నువ్వు నీ ఇంటికి తీసుకుపోయి 10 రోజులు ఉంచుకొని జ్వరమయ్యాక వచ్చినాడు బిడ్డో. మీ తండ్రి నరుసుకోవే కోమలవ్వ, నువ్వు తినేది పెట్టే బిడ్డో, తాగేది పోయేవా. మీ తండ్రిని మరిచి ఉండకే కోమలవ్వో, మీ అన్నదమ్ములు ఇళ్ళ గచ్చిపోయే బిడ్డ. నా బిడ్డ కోమలవ్వ, నీకే గడ్డ వచ్చినా చూడరాని బిడ్డ, నీకే బాధ వచ్చినా చూడరాని అవ్వా. నువ్వు రేపు తెల్లారనంకనే కోమలవ్వో, నీ ఇంటికి నువ్వు వంగ మీ నాయన నరసయ్య మీ గడ్డం తిరిగి బిడ్డ కోమాలవ్వ, మీ అవ్వ వేయింది నేను ఒక్కడే అవ్వో, నన్ను మరుసుండకే బిడ్డ. నెలకొక్కసారి వచ్చి నన్ను చూసుకోవే కోమాలవ్వ.
నన్ను మరిచుండకే ఆ బిడ్డని. నీకడ్డం తిరిగి నీకడ్డం తిరిగి మన బిడ్డ తండ్రికి అడ్డం తిరిగి కన్నీళ్ళు తీస్తుంది. ఓ బిడ్డ, మీ తండ్రిని మరచుండకు, మీ తండ్రి కన్నీళ్ళు తీస్తాడు. ఏడు సేడు తండ్రిని మరవకు, మరచుండకే బిడ్డ. మీ తండ్రికి తీరు చెప్పు, నువ్వు ధైర్యం చెప్పేకోవాలవ్వా. నీ భర్తవైనతో వల్ల నేను పోతన్నా, అల్లుడు ఇల్లు కట్టుకున్న కాడ నేను ఇల్లు కట్టుకుంటాన్న బిడ్డ. అత్తాళ్ళము తల్లి కొడుకులము ముగ్గురం ఒక కాడ ఇల్లు కట్టుకున్నావు బిడ్డు. తలంట బలగములు తలుచుకున్నారాని బిడ్డ. నువ్వు అత్తగారింటికి పోయినాకనే నువ్వు కొడలు పట్టుకొని చేను కాడుకో, చిలకలకి చిలక కాడుకో, నువ్వు చేనులల్ల చిలకల్ల పత్తిగల వంగన పొలం కొయ్యంగనో కోవాలవ్వ. నా భర్త లేడు, మా నాయన లేడు, మా అవ్వ లేదు, మా నాయన ఒక్కడు, మా అవ్వ లేదు, మా నాయన ఏడిళ్ళ పిల్లి కూర, నా భర్త లేడు. నలుగురు అన్నల్లకి నా రెండో నడిపన్న వేయిండు. అని నీకే కట్టం వచ్చినా మమ్ములాది వేసుకుంటేనే కోవాలవ్వ. నువ్వు చేలల్ల చిలకల్ల కొడలాడవారేసి కొంకాడవారేసి నువ్వు కర్ర కర్రకు కన్నీళ్ళు తీస్తావా బిడ్డ. నువ్వు ఏడిసినా చూడరావు, తుడిసినా చూడరావే అవ్వా. ఇయ్యా కొమ్మ మీది కోయిలమ్మ మా తల్లి జాడ ఎప్పరమ్మా.
కొమ్మ వీధి కోయిలమ్మ మా తల్లి దాడయ్య పరమ్మ.
అయ్యో కొమ్మ మీది కోయిలమ్మ లక్ష్మవ్వ జాడ ఎప్పరమ్మా.
కొమ్మ వీధి కోయిలమ్మ లక్ష్మవ్వ జాడయ్య పరమ్మ.
అయ్యో గంతులేసేదేగ దూడా మా తల్లి జాడ ఎప్పరమ్మా.
అరే గంతులేదలేదుడా మా తల్లి దాడయ్య పరమ్మ.
పోతున్న పోతున్న బిడ్డ ఓ బిడ్డ,
పోతున్న పోతున్న బిడ్డ ఓ బిడ్డ,
ఆ పోతున్న పోతున్న బిడ్డ ఓ కొమలవ్వా.
పోతున్న పోతున్న బిడ్డ ఓ కోలమ్మ.
నన్ను అంత పాపపు దేవుడైనా ఓ కొమలవ్వా.
అంత బాబు దేవుడైనా ఓ కోలమ్మ.
ఇయ ఇందరిని ఎడవాపెనమ్మా ఓ బిడ్డ.
ఆ ఇద్దరు ఎడవాపెనమ్మా ఓ బిడ్డ,
పండుగచ్చిన రాను బిడ్డ ఓ బిడ్డ.
పండుగ బిడ్డ ఓ బిడ్డ,
నేను పబ్బ వచ్చిన రాను బిడ్డ ఓ కొమలవ్వా.
నేను భగవంతురాలు బిడ్డ ఓ కోలమ్మ.
అయ్యో రామ రామ ఓ రామ రామ రాఘవా నేనేమి చేతు,
రమ రమ వరమ రమ రాఘవ నేనేమి
నేను పోవంగా పూల బాట రావంగా రాళ్ళ బాట,
భోగంగా పులబడ రామంగా రలబడ
శివ శివాలన్నాదేమో శివలోక వెళ్ళినాది,
రమ రమ వరమ రమ రాఘవ నేనేమి
మళ్ళా నావుతో కాబట్టి నాది ఆలోక వెళ్ళినాది.
అముదగా వండినది అదొక వెళ్ళినది.
మరి ఆత్మగల్ల కన్న తల్లి లక్ష్మవ్వ లేదని అటువంటి ఆత్మగల్ల బిడ్డ అల్లుడు కీర్తిశేషులు ఇద్దరు మనవలు మరి రామరామన్న సంకీర్తన జరిపించిండ్రు.
ఆ అరే
మరి మాది జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం గ్రామం గర్మిన్లపల్లి Salpala Sathish Yadhav ఒగ్గు కథ కళా బృందాన్ని పిలిపించి రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు గింతమంది.
ఆ ఆ ఆ ఆ ఆ
MKTVలో మరి Salpala Sathish Yadhav oggu kathalu ఎంతో మంది చూస్తున్నారు.
ఆ ఆ ఆ
మరి మా కథలు చూసిన వారికి మా కళాభివందనాలు, మమ్మల్ని ఆదరించిన వారికి మా కళాభివందనాలు.
ఆ ఆ
ఇక్కడ రప్పించి ఈ కథ చెప్పించిన దాతలకు కూడా మా కళాభివందనాలు. ఈ కథ చెప్పించిన దాతలకు ఆయన ఆరోగ్యాలు కలిగి, సుఖ సంతోషాలు కలిగి, అష్టభాగ్యాలు కలిగి, తొవల దేవుడు తోడై ఉండి దాపుడు దేవుడు ధైర్యం చెప్పి నాతువాడు సుట్టమై పగవాడు బంధవై చనిపోయిన వాళ్ళ కన్న తల్లి లక్ష్మవ్వ బిడ్డకు అటువంటి మనవలకు కొడుకులు కోడళ్ళు తలంత బలగానికి కలల్ల నీడల్ల కనబడి శివుని ప్రాదాల కడమర జ్యోత వెలుగనీంద్రి
ఆ ఆ ఆ ఆ ఏయ్ ఆ
రఘురామచంద్రవేణి
హో
రామాతి రామ. మరి గానాడు చూడు నలుగురు అక్క ఎల్లళ్ళు మరి చేసుకున్న భర్త దగ్గరికి వచ్చి ఏమంటారు, మేం పోయి అవన్నీ పుట్టుపూసలు కొంత నీ అన్న బిడ్డకి వేసినాం, అవన్నీ శిరపుర చీపి నాలుగు కొట్టి అరకాల కింద వేసి నలిచి గొడ్డులు అంజలాల మీరు నా ఇంటికి ఎందుకు వచ్చి రేపు పిలువని పెళ్లి ఎయ్యనిస్తారన్నట్టు.
ఆ ఆ ఆ.